నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి మనకి హెర్బల్ ఫేస్ ప్యాక్ అండి. చాలా మందికి Mangumacchalu, అలాగే Pigmentation, ఫేస్ లో అనేది గ్లో ఉండదు, అలాగే చిన్న వయసులోనే సన్నని గీతలు అనేవి ఫేస్ మీద అనేది వస్తూ ఉంటాయి. అలాగే చిన్న పిల్లల్లో కూడా ఈ దురదలు, ఫేస్ మీద చిన్న చిన్న దద్దుర్లు రావడం, ఇలాంటివి స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా చాలా మంచి సొల్యూషన్ అండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, యాడెడ్ ఫ్లేవర్స్ కానీ అలాగే కలర్స్ కానీ యాడ్ చేయనండి. మనం నేచురల్ పద్ధతిలో పూర్వం ఎలా తయారు చేస్తున్నారో అదే విధంగా తయారు చేసి చూపిస్తాను. అయితే ఇది మనం ఇంతకు ముందు చాలా సార్లు పెట్టాను, మళ్ళీ కొత్తగా అనేది పెట్టడం అయితే కాదు. ఇది మళ్ళీ అడుగుతున్నారు చాలా మంది, అందుకని మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి. అక్క చాలా బాగుంది పెట్టండి అక్క అని అడుగుతున్నారు. ఇది మీరు హెర్బల్ ఫేస్ ప్యాక్ కిందే కాదండి, డైలీ మీరు స్నానం చేసేటప్పుడు కూడా మీరు సున్నిపిండిలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఏం యూజ్ చేశానంటే, ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ లో కనబడుతుంది. కలర్ ఎలా తెలుస్తుందో తెలియట్లేదు కానీ ఇది వచ్చేసి ఎరుపు రంగు కందిపప్పు ఉంటుంది కదండి, రెడ్ మసూర్ దాల్ అంటారు, ఆ కందిపప్పు పొడి అనమాట. ఓన్లీ కందిపప్పు పొడేనండి, ఇంక ఇందులో నేను ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని హెర్బల్ పౌడర్స్ అయితే నేను మిక్స్ చేస్తాను, అవి ఏంటో చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. ఇదేంటంటే మనకి స్కిన్ ని మంచి బ్రైట్నింగ్ చేస్తుంది. అలాగే డీటాన్ అంటే మనం ఎండల్లో అది తిరుగుతున్నప్పుడు ట్యాన్ అయిపోతాం. చాలా మంది అనుకుంటారు ఎండలో తిరిగితేనే ట్యాన్ అవుతామని, కాదండి, ఇంట్లో ఉన్నా కూడా మనకి ట్యాన్ వస్తుంది. ఎందుకంటే వేడి అనేది ఇంట్లో కూడా వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఇందులోకి నేను ఆరెంజ్ పీల్ పౌడర్ ని యాడ్ చేశానండి. ఇది వచ్చేసి రోజ్ పౌడర్ అండి. మనకి గులాబీలు ఉంటాయి కదా, గులాబీలతో తయారు చేసిన పొడి. ఇది ఏంటంటే మనకి స్కిన్ ని సాఫ్ట్నెస్ చేస్తుంది, అలాగే మంచి ఫ్రాగ్రెన్స్ కూడా మీకు ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి తుంగగడ్డల పొడి అండి. ఈ తుంగగడ్డల పొడి మనకి స్కిన్ మీద ఏమైనా అలర్జీస్ కానీ, అలాగే స్కిన్ ర్యాషెస్ కానీ ఏమైనా ఉన్నా కూడా, మనకి దురదలు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి ఇవి తుంగగడ్డల పొడి అనేది బాగా పనిచేస్తుందండి. మచ్చలు ఏమైనా ఉన్నా మనకి అవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇది వచ్చేసి బావంచాల పొడి అండి. ఈ బావంచాల పొడి మనకి స్కిన్ అనేది మంచి బ్రైట్నింగ్ అనేది చేస్తుందండి. అంటే మంచి గ్లో ఇస్తుంది అనమాట ఫేస్ కి. మనకి ఒక్కొక్కసారి జీవం లేనట్టు ఉంటది మన ఫేస్. అలాంటప్పుడు ఈ బావంచాల పొడి ఏంటంటే మన స్కిన్ మీద ఉన్న ఏమైనా డెడ్ స్కిన్ అది అవన్నీ ట్యాన్ అంతా రిమూవ్ చేసి మంచి గ్లో వస్తుంది అనమాట స్కిన్. ఇది వచ్చేసి మీకు మారేడు పొడి అండి. ఈ మారేడు కాయల నుంచి అలాగే పండు నుంచి తీసిన పొడి అనమాట. ఇది మన స్కిన్ ని ఎంత బ్రైటన్ చేస్తుందంటే, అలాగే ఫేస్ మీద ఎలాంటి Pigmentation ఉన్నా సరే అవన్నీ కూడా పోతాయండి. దీనికి అంత పవర్ ఉందన్నమాట. చాలా బ్యూటీ ప్రోడక్ట్స్ లో ఇది ఎక్కువగా వాడుతూ ఉంటారు, చాలా మందికి తెలియని విషయం ఇది.
ఇక ఇది వచ్చేసి ఆమ్లా పొడి అండి. ఆమ్లా పొడి ఎందుకంటే మన ఫేస్ మీద ఇచింగ్ ఏమైనా ఉన్నా కూడా, దురదలు అవన్నీ ఉన్నా కూడా ఈ ఆమ్లా పొడి పోగొడుతుంది. అలాగే మన స్కిన్ అనేది యంగ్ గా చేస్తుంది, యాంటీ ఏజింగ్ లాగా పనిచేస్తుంది అది. ఇది వచ్చేసి మీకు తెల్ల పసుపు అండి. తెల్ల పసుపు, బాయిల్డ్ టర్మరిక్ అంటారు ఇది తెల్ల పసుపు. అందువల్ల ఇది ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా యూజ్ చేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే సున్ని పిండి కింద మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే Herbal face pack కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెంతి పొడి అండి. మెంతి పొడి ఎందుకంటే మన స్కిన్ ని సాఫ్ట్ చేస్తుంది, మన స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది అనమాట. మనకి మాయిశ్చర్ కంటెంట్ ఫేస్ లో లేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి ఫేస్ అంతా కూడా డ్రైగా ఉంటే త్వరగా ముడతలు వచ్చేస్తాయి, అంటే త్వరగా ఏజింగ్ అయిపోతాం అనమాట. వయసు త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. చిన్న వయసులోనే మనం కొంతమందిని చూస్తుంటే చిన్న వయసులోనే ముడతలు అవి వచ్చేస్తాయి. దానికి కారణం ఏంటంటే స్కిన్ లో తగినంత మాయిశ్చర్ లేకపోవడం వల్ల. ఇప్పుడు ఇది వాడండి మాయిశ్చర్ కోసం, అది వాడండి అని చెప్తున్నారు, అవి ఏం అవసరం లేదండి. మీరు డైలీ దీన్ని మీరు ఎలా వాడాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇది వచ్చేసి ఆవారం పువ్వు పొడి అండి. ఇది కూడా స్కిన్ కి చాలా చాలా మంచిదండి. ఇది వచ్చేసి తులసి పొడి. తులసి పొడి ఏంటంటే ఫేస్ లో కొంచెం ఏమైనా మనకి పింపుల్స్ అవి ఉంటాయి కదా, పింపుల్స్ అవి వచ్చినప్పుడు, పింపుల్స్ రాని వాళ్ళు కూడా డే టైమ్ లో అది పింపుల్స్ వస్తాయండి. వాళ్ళు యూజ్ చేసినప్పుడు మంచిగా పనిచేస్తుంది అనమాట ఇది. ఇక ఇది వచ్చేసి వేపాకు పొడి. వేపాకు కూడా స్కిన్ అలర్జీస్ అలాంటివి ఏమైనా ఉన్నా, మంగు మచ్చలకి, దురదలకి, స్కిన్ కి బర్న్స్, సన్ బర్న్ ఉంటాయి కదా, వాటి కూడా బాగా యూజ్ అవుతుంది. చూసారా ఎన్ని రకాల పౌడర్లు ఇందులో మిక్స్ చేశానో. 1 2 3 4 5 6 7 8 9 10. దీంతో మనకి కందిపప్పు పొడితో మనకి మొత్తం 11. చూసారా, ఈ పౌడర్ ని మీరు డైలీ ఒక స్పూన్ అనేది ముందు డైలీ యూజ్ చేయండి. బాగా సన్ ట్యాన్ అది ఉంది, ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు డైలీ యూజ్ చేయండి. ఇది ఎవరైనా సరే యూజ్ చేయొచ్చండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడ మగ అనే తేడా లేదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ పౌడర్ ని మనం ఎలా యూజ్ చేయాలి అని చెప్పి చాలా మందికి, పాత వాళ్ళకి అయితే తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ గురించి చెప్తాను. ఇది వచ్చేసి డైలీ మీకు సన్ ట్యాన్ ఎక్కువగా ఉంది, స్కిన్ మీద బాగా మచ్చలు ఎక్కువగా ఉన్నాయి, డల్ గా ఉంది స్కిన్, ఎన్ని క్రీమ్స్ వేలుకు వేలు పెట్టి మనం కొంటూ ఉంటాం, ఈజీగా పని అయిపోతుంది కదా అని. కానీ ఇలాంటివి వాడి చూడండి, మీకు ఏంటంటే మీ స్కిన్ అనేది ఎంత బాగా మెరుస్తుందో 1 మంత్ లోనే మీకు మంచి రిజల్ట్ తెలుస్తుందండి. ఇది మీరు డైలీ ఒక నైట్ పడుకునేటప్పుడైనా సరే, లేదంటే మార్నింగ్ అయినా సరే, మీకు ఏ టైం వీలైతే ఆ టైము ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని మీరు డ్రై స్కిన్ అనుకోండి పాలతో మిక్స్ చేసుకోండి. లేదు మాది ఆయిలీ స్కిన్ అంటే రోజ్ వాటర్ తో మిక్స్ చేసుకోండి. డ్రై స్కిన్ వాళ్ళు పాలు కానీ పెరుగు కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదు మాది ఆయిలీ స్కిన్ అండి అని అనుకున్న వాళ్ళు రోజ్ వాటర్ లేదంటే నార్మల్ వాటర్ తో కూడా మీరు మిక్స్ చేసి ముందు ఫేస్ అనేది బాగా ఫేస్ వాష్ చేసేసుకోండి క్లీన్ గా. తర్వాత తుడిచేసుకొని ఇది ప్యాక్ లాగా వేసుకొని మీరు ఏం చేయవసరం లేదండి. ఇది బాగా ఎండిపోయిన తర్వాత స్క్రబ్ లాగా మనం ఫేస్ ని కొంచెం వాటర్ తో ఇచ్చేసి ఫేస్ నీట్ గా రబ్ చేస్తూ క్లీన్ గా చేసేసుకుంటే మీరు, ఎందుకంటే 1 మంత్ కూడా మీకు అవసరం లేదు, 1 వీక్ ట్రై చేయండి, మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీరే మళ్ళీ మళ్ళీ వాడడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ సున్నిపిండి లాగన్నా కూడా మీరు దీన్ని ఒక స్పూన్ తీసుకొని మీరు సున్నిపిండి మనం ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కూడా మీరు బాత్ పౌడర్ లాగానే సున్నిపిండి లాగానే కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అదండి ఈ Herbal face pack powder, సున్నిపిండి, బాత్ పౌడర్ ఏ పేరు పెట్టినా కూడా మనకి ఇదేనండి. దీనిలో ఉండే మనం వాడే హెర్బల్ పౌడర్స్ గురించి నేను చెప్పడం కాదు, ఒక్కసారి నేను చెప్పిన పౌడర్స్ అన్నింటినీ కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎంత ఎఫెక్టివ్ మీకే తెలుస్తుంది. అప్పుడు ఆర్డర్ చేసుకోండి. ఇది కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇది కూడా ఎక్కువ స్టాక్ ఉండదండి, ఓన్లీ 1 వీకే మన దగ్గర అవైలబుల్ ఉంటది, అంతలోనే స్టాక్ అవుట్ అయిపోతుంది. అందుకని ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుంటే నేను మీకు అక్కడ వాట్సాప్ నెంబర్ మీకు కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇవే కాకుండా ఇంకా పూజా సామాగ్రి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. అదండి ఈ రోజు వీడియో. ఈ హెర్బల్ ఫేస్ ప్యాకే కాకుండా మన దగ్గర మసాలా కారం, ప్రోటీన్ పౌడర్, చింతాకంబం, ఇంకా అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. ఏమైనా కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము వస్తాను.
సెల్ఫ్.